बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, नरेंद्र మోదీ की, నరేంద్ర మోదీ की. ఏమన్నా అందరికీ తెలుసు, పుల్వామా అనేటువంటి గొప్ప మన ప్లేస్ లో మన హిందువులు, ముస్లింలు అందరూ కూడా నివసించారు. అందరూ కూడా దుర్గం కలిగినటువంటి సందర్భంగా ఆ దుర్మార్గులు, ఆ ముష్కరులు మన హిందువుల మీద ప్రత్యేకించి దాడి చేశారు. అంటే హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీయడానికి నరేంద్ర మోదీ గారు అంటే ఏదోసారి రుచోద్దాం అనుకున్నారు ఏంటో మరి ఆ దుర్మార్గులు మన ఆడవాళ్ళని భర్తలు ఎదురుకుండానే ముందు సింధూరం తుడిచేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి భార్యను వదిలేసి భర్తను చంపాడు. ఇటువంటి పాపం అనేటువంటి కార్యక్రమాన్ని 26 మంది వాళ్ళు పట్టుకు పెట్టుకున్నారు. వెంటనే నరేంద్ర మోదీ గారు లాల్ బహదూర్ శాస్త్రి గారి లాగా ఆయన వెంటనే మంచి నిర్ణయం తీసుకుని వాళ్ళను దాడి చేయడానికి మన మహిళా మతంలో లేనటువంటి రాణి రుద్రందేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి మహావీరులైనటువంటి ఆడవారు జరుగుతున్నటువంటి హిందువుల యొక్క వాళ్ళ పరిస్థితి చూద్దాం ఒకసారి అని చెప్పేసి మంచి కళలు మరి సైన్యాధికారులు అయినటువంటి ఆడవారిని అక్కడ పైలట్లుగా పంపించి మా దేశం అంటే ఉన్నారు, ఇండియా అంటే మా దేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కాదురా మీరు చేసేటువంటి దురాగతాలకి మిమ్మల్ని మొట్టమొదటి అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఆడవారిని ఎంపిక చేసి పంపించి అక్కడ ఉన్నటువంటి ముష్కరులైనటువంటి టెర్రరిస్టులు, దుర్మార్గులైనటువంటి పాకిస్తాన్ సైన్యాన్ని వాళ్ళ యొక్క స్థావరాలను ధ్వంసం చేసినటువంటి కార్యక్రమం మీకందరికీ కూడా తెలుసు. వాళ్ళు కాదు, పాకిస్తాన్ అంటే ముష్కరులు ఎప్పుడు కూడా మన దేశాన్ని అసలు కుదిరించకూడదు అనేటువంటి నిర్ణయం చెప్పిన వాళ్ళందరూ కూడా తీసుకున్న నిర్ణయానికి బుద్ధి చెబుతూ వాళ్ళందరికీ కూడా మన ఇండియా అంటే 2-3 రోజుల్లో వాళ్ళు రుచి చూపించారు. ప్రపంచ దేశాల్లో ఆందోళన ఇచ్చింది. పాకిస్తాన్ కాదు, ఎవరైనా సరే ఈ ఇండియా పునాదిని చేయగలడు, వాళ్ళ దగ్గర సామగ్రి ఉంది, మన దేశం అంటే మన శక్తి ఏంటో వాళ్ళు ఒకసారి చూసుకున్నారు. వాళ్ళ దుర్మార్గం మన పరమ శత్రువులు దౌర్జన్యమైనటువంటి చైనా వాళ్ళు తప్ప ప్రపంచంలో ఎవరు కూడా వాళ్ళకి మద్దతు పలకలేదనే విషయాన్ని గమనించాలి. మరి నరేంద్ర మోదీ గారు వారి నాయకత్వంలో మన పాకిస్తాన్ లాంటి 100 పాకిస్తాన్ వచ్చినప్పుడు కూడా మన దేశాన్ని ఏమీ చేయగలనే విషయాన్ని మీరు కూడా తెలుసుకోవాలి. మీరందరూ కూడా తెలుసుకుని ఈ నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి మనం అందరూ కూడా సంఘీభావం ప్రకటించాలి. మన నరేంద్ర మోదీ గారు ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా మన దేశ శ్రేయస్సు కోసం తీసుకుంటారంటే నమ్మకం మాకు అందరికీ ఉంది. వారి నాయకత్వంలో మన దేశాన్ని మనం కాపాడుకుంటాం, మన దేశాన్ని రక్షించుకుంటాం, మన మనోభావాలు దెబ్బతినకుండా కాపాడుకుంటాం అని చెప్పేసి మనం చేస్తూ ఇవాళ ఈ తిరంగా కార్యక్రమానికి ఇచ్చేటటువంటి అందరికీ కూడా మహిళా మతాలకి, కార్యకర్తలకి, మన పార్టీ నాయకులకి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా.